ऐसे जवान है श्री तोता लोक अश्विन कुमार जन्मदिन सुंदर भेना श्री महापुष्प पूजयामी ओम श्री भैरभव सुरंतर एक नंबर गो देवश्यम श्री ध्यो न प्रचोदया तुम ओम सद नमस्ते अस्त भगवान विश्वेश्वराय महादेवाय त्रयंबकाय त्रिपुरांतकाय त्रिकाय कला निर्धाय नीलकंठा मृत्युंजयाय सर्वेश्वराय राजिवाय श्रीमन महादेवाय नमो नम श्री महाकर्पूर गौरव करूणव संसार सार्पज महा महासहस्रलिंग स्वामी नमो नम इति महाकर्पूर नीराजन सामर्पयामी శ్రీగారు భ్యో నమ నమస్కారం అండి రంగారెడ్డి జిల్లా బాలపూర్ మండలం నాదార్గొడ్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవ అనాథుల శాస్త్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శివ గోత్రోద్భాయులైనటువంటి తోత లోక్ అశ్విన్ కుమార్ యొక్క జన్మదిన సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు రమేష్ బాబు గారు లక్ష్మీ జ్యోతి గారు దితుశ్రీ గారు వారి యొక్క కుటుంబంతో ఇక్కడ ఉన్నటువంటి అనాథుల ఆ భాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా అయిరారు గష్టేశ్వర భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత శాస్త్రలింగేశ్వర దివ్యక్షేత్రం యొక్క ఆశీసులే వారికి వెళ్ళ వెళ్ళవెళ్ళలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవభవ అన్నదుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ఏ విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరంగా మరిన్ని అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవభవ సహసలి లింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ ధన్యవాదములు